పదవుల కన్నా ప్రజా శ్రేయస్సే తనకు ముఖ్యమని, ప్రజల హృదయాల్లో సేవ చేయడం ద్వారా సుస్థిర స్థానం సంపాదించడమే తన జీవిత లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే టీడీపీ జిల్లా అధ్యక్షులు బడేటి చంటి స్పష్టం చేశారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తోందని, ఈ విషయాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ఏలూరు ముప్పై ఏడవ డివిజన్ పత్తేబాదలో కార్పొరేటర్ నాయుడు పృథ్వీ శారదా సోము ఆధ్వర్యంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికి గురువారం రాత్రి అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత మంత్రి లోకేష్ అహర్నిశలు పాటుపడుతున్నారని పేర్కొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వ విజయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత పార్టీ శ్రేణులపై ఉందని స్పష్టం చేశారు. పదవి కోసం తాను ఎన్నడూ ఎదురు చూడలేదని, కేవలం ప్రజాసేవ ద్వారా ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించాలన్నదే తన జీవితాశయమని పేర్కొన్నారు. తనపై ఎంతో నమ్మకంతో అరవై మూడు వేల భారీ మెజారిటీతో తనను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల మనసులు కష్టపెట్టకుండా వారి అవసరాలు తీర్చాలన్నదే తన కర్తవ్యమని చెప్పారు. అనంతరం జిల్లా అధ్యక్షులు బడేటి చంటిని నూతనంగా జిల్లా కమిటీలో నియమితులైన ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, A M C chairman Mamillapalli Parthasarathy, deputy మేయర్లు కర్రి శ్రీనివాస్, వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్, టీడీపీ నగర పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి రెడ్డి నాగరాజు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు ఎంఆర్డి బలరాం మరియు వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, పలువురు క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, వివిధ ఆలయాల ట్రస్ట్ బోర్డు చైర్మన్లు, సభ్యులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వేదికను ఉపయోగించుకోవాలి కొన్ని విషయాల్లో ఉద్దేశంతోనే నేను ఈ సభ పెడతానన్నా సరే పెట్టమని చెప్పి చెప్పాను. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరికి అనేక విషయాలు తెలియాలి. అనేక వేదికల ద్వారా కొన్ని కొన్ని విషయాలు చెప్తే కానీ ప్రజలకు తెలియని ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడుతున్నారనేది ప్రతి ఒక్కరు కూడా టీవీ టీవీల ద్వారా ప్రజల్లోకి మేము కూడా పనిచేసి తీసుకెళ్తేనే కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబడటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అది గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళందరూ ఇందాక మాట్లాడుతూ ఉన్నారు, అరవై మూడు వేల మెజార్టీ ఎవరికి రాలేదు, అరవై మూడు వేల మెజార్టీ వచ్చింది చంటి గారికి, అందుకే పదవి ఇచ్చారని. పదవి కోసం నేను పాకులాడే మనిషిని కాదు, మీ అందరికీ పని చేయాలని తాపత్రయంతో పనిచేసే వ్యక్తిని నేననేది మీరందరూ కూడా గమనించాలి.
మీ అందరి మనసు తెలిసి అత్యధిక మెజార్టీ తెచ్చుకు తెచ్చుకున్నా నేను పనిచేసి ఆ గెలిచిన మనసును దూరం చేసుకోకుండా ఉండే బాధ్యత నేను తీసుకోవాలనే ఉద్దేశంతోనే మీకు అందరికీ కూడా అహర్నిశలు పనిచేస్తున్నామని మీ అందరూ కూడా గమనించాలి.
అందరూ కూడా గమనించాలి.
ప్రతి ఒక్క విషయంలో కూడా మరి మీరందరూ వస్తారు, ప్రతి విషయం కూడా నాతోనే మాట్లాడాలని మీరందరూ కూడా అనుకుంటారు.
ఒక్క విషయంలో కూడా మీరందరూ.
నా చుట్టూతో ఎంతమంది ఉన్నా, ఆఫీసు బయట ఎంతమంది ఉన్నా, పని మాట్లాడిన తర్వాత కూడా నాకు కనిపించి వెళ్ళాలనుకుంటారు. మరి మీరు అందరూ కూడా నాతో మాట్లాడాలన్నప్పుడు కొంతమంది వ్యక్తులు ఏదైతే ఇందాకన్నారు పదో తరగతి మీరు చదువుతున్నారు, నాగరాజులు అంటే మీరు ఒకటో తరగతి నుంచి ఖర్చు చెప్తుంటారు. నాకు నేను చేయవలసిన పని చెప్పుకోకుండా ఒకటో బలరామలో ఎన్ఆర్డి బలరాం కనిపించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నాతో పాటు అహర్నిశలు కష్టపడి నా విజయానికి ఏదైతే పాటుపడ్డారో వాళ్ళందరూ కూడా ఆఫీసులో టీం వర్క్ చేస్తున్నారు. మేమందరం కూడా నేనవ్వచ్చు, నాతో పాటు పనిచేసే నాయకులు అవ్వచ్చు, విశ్వాసాన్ని కోల్పోతే మేము ఉన్నా లేనట్టు పడతాం. కాబట్టి ప్రజలు మనల్ని నమ్మకత్తుగా పనిచేస్తున్నాం అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. వచ్చిన తర్వాత పెన్షన్ విషయంలో అవ్వచ్చు, అదేవిధంగా ఏదైతే సూపర్ సిక్స్ పెట్టారో అవన్నీ కూడా మీరు పొందారు. మీరు ఏంటంటే అప్పటికప్పుడు మర్చిపోతారు. మహిళా మళ్ళీ అందరూ కూడా ఉన్నాళ్ళు చెప్పాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పనులు చేసింది. ప్రజలకి ఇబ్బంది పడే పని కానీ, ప్రజలకి అవసరం లేని పని కానీ ఒక్కటంటే ఒక్కటి జరిగిందనేది మీరు ఎవరన్నా చెప్తే నేను స్టేట్ దిగి వెళ్ళిపోతా. ఒకసారి చెప్పాలి మీరు ఎవరన్నా సరే. అన్నీ ఉపయోగపడే పనులే చేసిందా లేదా? పెన్షన్ అవ్వచ్చు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం అవ్వచ్చు, గ్యాస్ బండ్లు అవ్వచ్చు, అలాగే తల్లికి వందనం అవ్వచ్చు, రైతులకు సంబంధించి వాళ్ళ భరోసాగా ఇచ్చింది ఏదైతే అన్నదాత సుఖీభవ అవ్వచ్చు. ప్రతి ఒక్క విషయంలో కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో అనేక పనులు మీ అందరూ కూడా చేసుకోవటం వస్తుంది. ఇది గిట్టిన వాళ్ళు అనేక మంది అనేక రకాలుగా చెప్తారు. ఎందుకనంటే అన్ని ప్రభుత్వం మంచిగా చేస్తుందంటే రెండో వైపు నిలబడలేదు. కాబట్టి ఎప్పుడూ కూడా మరి ప్రజలు నాయకులతో పాటు ప్రజలు కూడా అన్ని విషయాలు ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. నేను ఇలా స్లోగా మాట్లాడతాను, కానీ ప్రజలు ఇది ఎవరు చూడరు, ఇది అవసరం లేదు. నాలుగు బూతులు మాట్లాడానంటే అదే ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా వైరల్ చేస్తారు, ఐదు లక్షల మంది చేస్తూ ఉంటారు. మీకు మొన్న ఏదైతే జరిగిందో తెలుగుదేశం చేస్తున్న పని, కూటమి చేస్తున్న పని, ఓర్వలేక ఏదైతే ఇండియా టుడేలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే వైసీపీ పార్టీకి రెండు ఎంపీ సీట్లు కూడా రావంటే విశ్లేషణంతో మరి చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మరి అన్నాడని అంటే మీ అందరూ కూడా తెలుసుకోవాలి. మీరు ఏదైనా ఇబ్బంది వచ్చింది, ఇబ్బందికి సంబంధించి మీరు ఎప్పుడైనా సరే మీరు ఇక్కడ నాయకుల దగ్గర రావచ్చు, మా దగ్గర రావచ్చు. ఇవాళ కొన్ని కొన్ని పనులు మేము హండ్రెడ్ పర్సెంట్ చేసాం. ఏదైతే ఉందో సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరు వచ్చినా సరే ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా ఇవాళకి ఒక్క ఫైల్ కూడా ఏదైతే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆ డబ్బులు ఇప్పించడంలో ఏలూరు నియోజకవర్గంలో వచ్చిన వాళ్ళకి వంద శాతం ఇప్పించింది. మేము గర్వంగా తెలుగుదేశం పార్టీ మీకు అందరికి కూడా చెప్పుకుంటాం. ఇవాళ వరకు కూడా ఒక్క పెన్షన్ తీలా, ఇది వరకు అనేక పెన్షన్ తీస్తారు. ఆ పెన్షన్లన్నీ కూడా రికవరీ చేయమని చెప్తున్నాం. డెఫినెట్ గా కొన్ని పెన్షన్లు ఏవైతే పేర్లు వచ్చినాయో అవి కూడా రెండు మూడు నెలల్లో గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తీసేసిన పెన్షన్లో ఎయిటీ పర్సెంట్ పెన్షన్లు రికవరీ అవుతాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరి ప్రతి విషయాన్ని కూడా నేను చెప్పడమే కాదు, కూటమి నాయకులకి అనేక విషయాలు ఉంటాయి. ఈ పద్దెనిమిది నెలల్లో ఎన్నో పనులు చేసింది కూటమి ప్రభుత్వం, తెలియకోకుండా ప్రజలకి అన్ని రకాల ప్రజలకి కూడా అనేక పనులు చేసింది. సందర్భాన్ని బట్టి ప్రతి విషయాన్ని కూడా చర్చించుకుంటేనే ప్రతిదీ కూడా తెలుస్తుంది. చేసిన పనులు ప్రజలకు తెలియపరిస్తే వాళ్ళే చక్కగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వాన్ని మీరు సహకరించాలని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.